సూర్యుని గూర్చి ఆసక్తికరమైన రహస్యాన్ని తెలుసుకుందాం. కొందరు మహాత్ములు దివ్యజ్ఞానములో సూర్యుని కోసం ఆసక్తికరమైన విషయాలను చెప్పడం జరిగింది. ఇది దివ్యజ్ఞానంలో మహాత్మా లెటర్స్ నుండి గ్రహించబడింది. ఇక్కడ మహాత్ములు అనగా సూపర్ హ్యూమన్స్ అని అర్థం. సూపర్ హ్యూమన్స్ అనగా ఇదివరకు వాళ్ళు మానవులుగానే జీవించారు, కానీ యోగ సాధన ద్వారా ఆధ్యాత్మిక శక్తులను గ్రహించి సూపర్ హ్యూమన్స్గా ఎదగడం జరిగింది. వాళ్ళ వద్ద ఈ సైన్స్కు అందని విజ్ఞానం ఎంతగానో గ్రంథస్థముగా ఉన్నది. ఈ జ్ఞానం మొత్తం ప్రస్తుత మానవుడు గ్రహించగలిగే స్థితిలో లేదు. ఒకవేళ ఇటువంటి రహస్యాలు చెప్పినా సరే ప్రస్తుత మానవుడు దానిని నమ్మే స్థితిలో లేడు. పైగా అది మూఢనమ్మకముగా కొట్టిపారేస్తారు. వివరాలలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇదివరకు సైన్స్ మనకి సూర్యుని కోసం చెబుతున్న విషయాన్ని తెలుసుకుందాం. సూర్యుడు ప్రధానముగా హైడ్రోజన్ మరియు హీలియం వాయువులతో ఏర్పడి అణుసంయోగ ప్రక్రియ ద్వారా శక్తిని విడుదల చేయడం చేస్తుంది. ఈ శక్తి కాంతి, వేడి, విద్యుత్ చుంబక తరంగాల రూపంలో గ్రహాలకు, జీవులకు చేరుతుంది. జీవ వ్యవస్థకు అవసరమైన శక్తిని అందించడంలో సూర్యుని పాత్ర అత్యంత ముఖ్యమైనది అని చెప్పడం జరిగింది. ఇప్పటి నుండి దాదాపు నాలుగు నుండి ఏడు బిలియన్ సంవత్సరాల తర్వాత సూర్యుని కేంద్రంలో హైడ్రోజన్ సంలీనం తగ్గిపోయి సూర్యుడు హైడ్రోస్టాటిక్ సమతుల్యతలో లేని స్థితిగా చేరుకుంటుంది. దాని కేంద్రం సాంద్రత మరియు ఉష్ణోగ్రతలో గణనీయమైన పెరుగుదలకు లోనవుతుంది. తరువాత శక్తిని కోల్పోతుంది అని చెప్పడం జరిగింది. అంటే సైన్సు సూర్యుని ఒక భౌతిక గోళంగా వివరించడం జరిగింది. ఇప్పుడు సూర్యుని కోసం దివ్య జ్ఞానములో మహాత్మా లెటర్స్ ద్వారా సూర్యుని కోసం వివరించిన ఆసక్తికరమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. The sun is neither a solid nor a liquid nor yet a gaseous glow but a gigantic ball of electromagnetic forces. అంటే సూర్యుడు ఘనపదార్థము కాదు, ద్రవ పదార్థము కాదు, అలాగే వాయువు లాంటి జ్వాల కూడా కాదు. అది ఒక విపులమైన విద్యుత్ చుంబక శక్తుల అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్సెస్ గోళము లాంటిది అని దీని యొక్క అర్థం.
ప్రస్తుత సైన్సు సూర్యుడిని ఒక భౌతిక గోళంగా వివరిస్తే, దివ్య జ్ఞానం సూర్యుడిని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్సెస్ గ్లోబుగా వివరించడం జరిగింది. ప్రస్తుత సైన్స్ మేధావులు దీనిని అంగీకరిస్తారో లేదో మనకి తెలియదు. ఇంకా ఏమని వివరించారంటే, motion from which the latter pulsate in all directions, feeding the smallest atom as the greatest genius with the same material unto the end of the Mahayuga. అంటే సర్వ ప్రాణానికి మరియు చలనానికి నిల్వ గది లాంటిది. అందులో నుండి జీవానికి చలనానికి అవసరమైన శక్తి అన్ని దిశలలో నాడిలా కొట్టుకొని ప్రసరిస్తుంది. అతి చిన్న అణువు నుండి గొప్ప ప్రతిభాశాలి వరకు అందరికీ అదే మూల పదార్థాన్ని మహాయుగం చివరి వరకు సమానముగా అందిస్తూ ఉంటుంది. మహాయుగం అంటే కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం మరియు కృతయుగం. ఈ నాలుగు యుగాలు కలిపితే ఎంత కాలమైతే వస్తుందో ఆ కాలాన్ని మహాయుగము అంటారు. అనగా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. సూర్యుని గూర్చి దివ్య జ్ఞానములో చెప్పబడిన ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు నమ్ముతారా? ఇంతకు ఈ విషయముపై మీరేమంటారు? మీ అభిప్రాయాలను తెలియజేయగలరు.